Rajahmundry Gautami cooperative super బజార్లో మాజీ ఎంపీ మార్గాని భరత్ భారీ స్కామ్కు పాల్పడ్డారని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆరోపించారు. నగరం నడిబొడ్డున ఉన్న గౌతమి కోఆపరేటివ్ సూపర్ బజార్కు చెందిన ఐదు కోట్ల రూపాయల ఆస్తిని అక్రమంగా భరత్ అన్యాక్రాంతం చేసేశారని ఆరోపించారు. తిలక్ రోడ్డులోని తన కార్యాలయంలో శనివారం ఆదిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్లుగా అధికార మదంతో వైసీపీ నేతలు ఎన్నో అక్రమాలు చేశారని, మాజీ ఎంపీ మార్గాని భరత్ చేసిన అక్రమాలు బయటకు వస్తున్నాయన్నారు. నగరం నడిబొడ్డున పశువుల ఆసుపత్రి ఎదురుగా ఉన్న గౌతమి సూపర్ బజార్ భూమిని అక్రమంగా భరత్ అన్యాక్రాంతం చేసేశారని ధ్వజమెత్తారు. పదకొండు సంవత్సరాల లీజు అగ్రిమెంటును ముడుపులు తీసుకుని ముప్పై మూడు సంవత్సరాల సబ్ లీజుకు మార్చేశారని, భారతదేశంలో ఇటువంటి మోసం ఎక్కడా జరిగి ఉండదన్నారు. నిన్నటి నుంచి మా నాయకులను కూడా ప్రలోభాలకు గురి చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. లీజు విషయంలో మాట వినడం లేదని, గౌతమి సూపర్ బజార్ కార్యవర్గాన్ని సైతం రద్దు చేసి అక్రమాలకు తెగబడ్డారని, ఈ విషయంలో సంబంధిత అధికారులపై కూడా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. దీనిపై అన్ని ఆధారాలతో రాష్ట్ర సహకార శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడికి ఫిర్యాదు చేశామని తెలిపారు. జనసేన సిటీ ఇన్ఛార్జ్ అతి సత్యనారాయణ, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీడీపీ నాయకులు మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధ, నక్కా దేవి వరప్రసాద్, కిలపర్తి శ్రీను, కరగాని వేణు, బంగారు నాగేశ్వరరావు, బీజేపీ నాయకులు బూర రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో గౌతమి కోఆపరేటివ్ సూపర్ బజార్ సుమారు ఐదు కోట్ల విలువ చేసే ఆస్తి నగర నడిబొడ్డున Devi Chowk veterinary hospital opposite ఉన్న సైట్ కట్టబెట్టే విషయంలో ఆనాడు వైఎస్ఆర్సిపి ప్రజాప్రతినిధి రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో మార్గాని భరత్రామ్ చేసిన అవక తవకలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తా ఉన్నాయి. గమనించినట్లయితే ఈ Gautami cooperative super Bazaar agreement రెండు వేల ఇరవై రెండులో పదకొండు సంవత్సరాలకు గాను గౌతమి కోఆపరేటివ్ సూపర్ బజార్కి అలాగే ఆనాడున్న ఎలక్టెడ్ బాడీకి మధ్యన అగ్రిమెంట్ అయ్యింది. పదకొండు సంవత్సరాలు ఒక వ్యక్తికి అయ్యింది, మామిడి సూర్య భగవాన్ అనే వ్యక్తికి. యాభై రెండు వేల రెంటు, పన్నెండు నెలల అడ్వాన్స్ కూడా ఆయన కట్టున్నారు. పద్దెనిమిది నెలలు ఆయన ఏ విధమైన రెంటు కట్టట్లేదని, ఇర్రెగ్యులర్ అయ్యారని, అదే టైంలో మే ఇరవై రెండున ఈ ఎలక్టెడ్ బాడీ ఏదైతే ఉందో డిజాల్వ్ అయిపోయింది. పదకొండు సంవత్సరాల లీజ్ అంటే స్వతహాగా ఒక వ్యక్తి ఇర్రెగ్యులర్ అయితే నోటీస్ ఇచ్చి అతన్ని క్యాన్సిల్ చేసి ఫ్రెష్ లీజ్ అగ్రిమెంట్కి వెళ్తాం. కానీ పదకొండు సంవత్సరాల లీజుని ముప్పై మూడు సంవత్సరాలు సబ్ లీజ్ ఇప్పించారు. నాకు తెలిసి కోఆపరేటివ్ యాక్ట్ లో ఇంత దారుణాతి దారుణం ఎప్పుడు చేసి ఉండకపోవచ్చు.
పదకొండు సంవత్సరాలు లీజ్ ఇచ్చి లీజ్ ఇచ్చిన వ్యక్తికి మూడు సంవత్సరాలకి ట్వంటీ పర్సెంట్ హైక్. స్వతహాగా సబ్ లీజ్ ఇస్తే పెరగాలి, కానీ ఇక్కడ పదిహేను పర్సెంట్ హైక్ అట. అంటే ఏం సూట్ కేసు అంటే ఎంత పెద్ద సూట్ కేసు అన్ని ఉంటది ఇది అబ్బాయికి భరతరామ్కి. పదకొండు సంవత్సరాల లీజుని ముప్పై మూడు సంవత్సరాలు సబ్ లీజ్ చేసి దాంట్లో క్లాజ్ అట. ముప్పై మూడు సంవత్సరాలు సబ్ లీజ్ ఇచ్చే దాంట్లోని అగ్రిమెంట్ లోని సబ్ సబ్ లీజ్ లో క్లాజ్. బ్యాంక్ ఎప్పుడైనా సరే వెళ్ళడానికి వెసులుబాటు కోసం ముప్పై మూడు సంవత్సరాలు లీజ్ అంటే ఈ ముప్పై మూడు సంవత్సరాలు లీజ్ ఇచ్చిన తర్వాత ఈ డాక్యుమెంట్ పట్టుకొని ఏ బ్యాంక్ వెళ్ళి ఏం కొల్ల కొట్టేద్దాం అనుకున్నారో ఏంటో మాకైతే అర్థం కాల. వెలుగులోకి వచ్చిన అంశం ఒకటి, అఫీషియల్స్ తో చేయించున్నారు. మరి వాళ్ళు కూడా అధికారులు కూడా మరి బుర్ర పెట్టి ఆలోచించాలి. గుడ్డిగా వాళ్ళు ఏం చెప్తే అది చేసేస్తే ఈ రోజు వాళ్ళ వాళ్ళు ఈ ఎంక్వైరీలోని సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారికి ఇప్పుడే రిటర్న్ గా కూడా.